జై సగర, జై భగీరథ, సగరుల ఐక్యత, సగరుల ఐక్యత. జై శ్రీరామ్, జై భగీరథ. జై శ్రీరామ్, జై భగీరథ, జై సగర, సగరుల ఐక్యత.
జై జై శ్రీరామ్, జై జై భగీరథ, జై జై సగర, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. నా పేరు మర్కా సురేష్ సాగర్, తెలంగాణ యువజన సంఘం అధ్యక్షుడిని. మా తెలంగాణ రాష్ట్ర సగర సంఘం ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం మా కులగురు అయిన భగీరథుని వారసులుగా, అదేవిధంగా శ్రీరాముని వంశస్థులుగా మా పేరు స- మా ఊ- ఊరి పేరు, మా ఇంటి పేరు సగరులుగా గుర్తించాలని ప్రతి సంవత్సరము మేము పట్టు వస్త్రాలను, ముత్యాల తలంబ్రాలను మరియు ఓడిబియ్యం హైదరాబాద్ నుంచి మహాపాదయాత్రతో మన సీతారాముల వారి కళ్యాణానికి అక్కడి వరకు చేరి ఆ రోజు సమర్పించడం జరుగుతుంది. ఇదే భద్రాచలం వరకు చేరుతుంది. ఈ ఆనవాయితీ కను కొనసాగాలని కోరుతూ ప్రభుత్వాన్ని మేము వారికి ఒక విజ్ఞప్తి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది పోయిన సంవత్సరం. ఆ విధంగానే ప్రతి సంవత్సరం వెళ్తామని, మాకు అవకాశం ఇవ్వాలని, మమ్మల్ని గుర్తించాలని, మా డిమాండ్ కొంచెం ముందుకు పెట్టి ఆ ఆలోచన చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.